కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా నెల్లూరు జిల్లాలో కొందరు YCP నేతలు అక్రమ మైనింగ్ చేస్తున్నారు. సైదాపురం, కలువాయి, రాపూరు, పొదలకూరు మండలాల్లో తెల్లరాయిని అక్రమంగా తరలిస్తున్నారు. జియో ట్యాగింగ్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకుండా నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు చేస్తున్నారు. లైసెన్సులు లేకుండా ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారు. YCP హయాంలో అక్రమ తవ్వకాలు చేసి తెల్లరాయిని తరలించిన వారి నుంచి ఇంకా పెనాల్టీలు వసూలు చేయలేదు. గనుల అక్రమ తవ్వకాలను నిరోధించే దిశగా చర్యలు చేపట్టామంటున్న జిల్లా అధికారి బాలాజీ నాయక్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గత వైకాపా ప్రభుత్వంలో మైనింగ్ దోపిడీ జరిగింది. దీని మీద మాజీ మంత్రి సోమిరెడ్డితో పాటు rural MLA Sridhar Reddy, Gudur MLA వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున పోరాటం చేశారు. కూటమి ప్రభుత్వం రావడంతో తిరిగి ఈ పొదలకూరు, సైదాపురం, ఈ గూడూరు ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఒక పక్కా ప్రణాళికతో అనుమతులు ఇవ్వడం తో దీని అన్నీ కూడా ఒక సక్రమైన పద్ధతిలో నిర్వహిస్తున్నారు. జిల్లా మైనింగ్ అధికారులు కూడా వీటన్నిటిని కూడా అనుమతులు ఎలా ఇవ్వాలి, అనర్హులుగా ఎలాంటి పరిస్థితుల్లో ఇవ్వకూడదు, వీటన్నిటి కూడా కొన్ని నిబంధనలను వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా అక్కడ బోర్డులు కూడా ఏర్పాటు చేస్తూ అక్కడ సక్రమంగా ఈ మైనింగ్ని అక్రమాలు జరగకుండా చేసేందుకు కూడా చర్యలు చేపట్టారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు మైనింగ్ మన జిల్లాలో మైనింగ్ని ఎలా అనుమతులు ఇచ్చారు, వాటి ఎలా నిర్వహణ చేస్తున్నారు సార్? ఇప్పుడు
గతంలో కొన్ని మైన్లకి వైలేషన్స్ ఉన్నాయని, కొన్ని మైన్లకి వైలేషన్స్ లేవని, కొన్ని మైన్లకి మైనర్ వైలేషన్స్ ఉన్నాయని గుర్తించారండి. సో మా ప్రధాన కార్యాలయం నుంచి కొన్ని టీంలు సర్వే ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది గతంలో. వాటిని బేస్ చేసుకొని మేము మైనర్ వైలేషన్స్ ఉన్న వాటిని అన్నింటినీ కూడా చలానా రూపంలో డబ్బులు కట్టించి వాళ్ళని అన్బ్లాక్ చేస్తున్నాము. వాళ్ళు ఇప్పుడు దాదాపు 10 రోజుల నుంచి 22 గనులకు మేము పునరుద్ధరించాం. కలువాయి, ఆత్మకూరు, సైదాపురము, దుత్తలూరు మండలంలో ఉన్నాయండి. So most of the leases సైదాపురంలో పునరుద్ధరించామండి. ఇప్పుడు అదే పనిలో ఉన్నాము. సో తర్వాత ఒక 5 MDLs కూడా డబ్బులు కట్టేసి ఉన్నారు వాళ్ళు. వాటిని కూడా మా ప్రధాన కార్యాలయం అనుమతి కోసం పంపించాము. అవి కూడా వస్తే MDLs కూడా అన్బ్లాక్ అవుతాయండి.
ఈ మొత్తం మీద సైదాపురం ఎన్ని ఉంటాయి? అసలు ఇక్కడ డిమాండ్ రావడానికి ప్రధాన కారణం ఈ వైట్ క్వార్జీకి ఎందుకని సార్ అంత డిమాండ్ రావడానికి?
సో ఇక్కడ లభ్యమయ్యే క్వార్ట్జ్ బబుల్ ఫ్రీ అంటారండి దానికి. అంటే క్వార్ట్జ్ అది కరిగించి దాన్ని గ్లాస్ తయారు చేయాలంటే, టెస్ట్ ట్యూబ్స్ గ్లాస్ తయారు చేయాలంటే బబుల్ రాదండి. బబుల్ ఫ్రీ వల్ల చైనాలో దీనికి డిమాండ్ ఎక్కువ పెరగడం వల్ల సో మన దగ్గర దొరికే క్వార్ట్జ్కి ఆ డిమాండ్ వచ్చిందండి. దట్టు అది క్వార్ట్జ్ మైకా ఫెల్స్పార్ తోటి మిక్స్ అయ్యడం వల్ల, అసోసియేట్ అవడం వల్ల అది ప్యూర్ క్వార్ట్జ్ అని వాళ్ళు భావించి దాంట్లో సిలికా పర్సెంటేజ్ కూడా 99.99 to 100% వస్తుంది కాబట్టి దాన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ క్వార్ట్జ్ నాణ్యమైందిగా గుర్తించి దీనికి ఇంత డిమాండ్ రావడం జరిగింది.
ఈ సైదాపురంలో మొత్తం ఎన్ని ఉన్నాయి? రైతు పొలాల్లో కూడా రైతులు కూడా ఇస్తున్నారా? అసలు రేటు ఎంత ఉంది సార్? ఇక్కడ స్థానికంగా రేటు ఉంది, పైన ఎంత రేటు ఉంది సార్?
రైతులు పట్టా ల్యాండ్లో గతంలో అక్రమంగా తవ్వి ఈ విచ్చలవిడిగా ఎండిఎల్స్ ఇవ్వడం వల్ల ఆ పట్టా ల్యాండ్లలో తవ్వుకొని ఆ ఎండిఎల్లలో పోసుకొని మైనింగ్ లీజ్ హోల్డర్ల దగ్గర బిల్లులు పొంది విత్ బిల్ తోటే పంపించారండి. సో ఎండిఎల్స్ ఇవ్వడం వల్లనే ఈ విధంగా ఇల్లీగల్ జరిగింది అని నా ఉద్దేశం.
ఈ పొలాల నిబంధనలు పొలాల్లో చేయకూడదు, ఎలాంటి నిబంధనలు ఉంటేనే మైనింగ్ చేయాలా? రెండోది వచ్చి ఇప్పుడు ఎంతమంది పెనాల్టీ వేసారు, ఇంకా ఏమైనా పెనాల్టీ కట్టాల్సిన వాళ్ళు ఎంతమంది ఉంటారు?
పెనాల్టీ అక్రమంగా చేసిన వాళ్ళు వేరండి, లీజుల వైలేషన్ మీద ఐడెంటిఫై చేసిన వాళ్ళు వేరు. ఇల్లీగల్ చేసిన వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకున్నామండి. ఆ నివేదికలన్నీ పంపించాము. నిబంధనలు అయితే అక్రమంగా చేయకూడదు కదండి.
ఈ మధ్య 2 రోజుల క్రితం వీళ్ళు గూడూరు, సైదాపురం వీళ్ళందరూ కూడా వచ్చారు. అసలు వాళ్ళు ఏంటి సార్ వాళ్ళ డిమాండ్ వాళ్ళది?
వాళ్ళ డిమాండ్ ఏం లేదండి, ఐడీస్ అన్నీ బ్లాక్ అయినాయి, ఐడీస్ అన్బ్లాక్ చేయండి అని వాళ్ళు అడుగుతున్నారు. మేము ఐడీస్ అన్నీ అన్బ్లాక్ చేయడానికి గతంలో చేసినటువంటి ఇన్స్పెక్షన్స్ అన్నిటినీ మళ్ళీ మేము రివైజ్ చేసుకొని రీవెరిఫై చేసుకొని whether it is genuine or not, that వాళ్ళు జియో ఫెన్సింగ్ అయి ఉండాలి, సీసీ కెమెరాలో ఫిట్ చేసి ఉండాలి, ఎగ్జిట్ అండ్ ఎంట్రీలో, ఇవన్నీ చూసుకొని మేము అన్బ్లాక్ చేస్తున్నామండి రిపోర్ట్స్ పెట్టి.
వాళ్ళు వైలెన్స్ ఏమేమి చేశారు సార్?
వాళ్ళు వైలేషన్స్ అంటే గతంలో సీసీ కెమెరాలు లేవు, జియో ఫెన్సింగ్ లేదు, ఇష్టం వచ్చినట్టు తవ్వేసి అమ్మేశారు. కొంతమంది అయితే మినరల్ లేకపోయినా బిల్లులు అమ్ముకున్నారని, బిల్లులు లేకపోయినా మినరల్ వెళ్ళిపోయిందని గతంలో ఆ విధంగా నోటీసులు ఇచ్చారండి.
అటు ఎంతమంది ఆపుంటారు సార్?
దాదాపు అన్ని మైన్లు ఆగిపోయినాయండి.
సుమారు ఎన్ని ఉంటారు?
సుమారుగా ఒక 30-40 మైన్లు ఆగిపోయినాయి. సో ఇప్పటికి మేము 22, 25 మైన్లు పునరుద్ధరించాం. 24 మైన్లు మేజర్ వైలేషన్లో ఉన్నాయండి. వాళ్ళలో ఇంకా ముగ్గురు డబ్బులు కట్టారు, చలానా రూపంలో కట్టారు. వీటన్నిటిని కూడా పునరుద్ధరిస్తామండి.
ఈ వేమిరెడ్డి రూప్ కుమార్ పేరుతో వీళ్ళే నిర్దేశిస్తున్నారు, మాకు అనుమతులు ఇవ్వకుండా అధికారులు చేస్తున్నారు అనేది వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు సార్. దానికి మీరు ఏమంటారు సార్? అది
అది నా నోటీస్లో లేదండి.
వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అడిగారు సార్?
నన్ను ఎవరు ఏం అడగట్లేదు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కానీ వాళ్ళు చెప్పారా వీళ్ళు చెప్పారా అని నాకు ఎవరు చెప్పలేదు. నేను రూల్ ప్రకారమే వైలేషన్ నాన్ వైలేషన్ అంతవరకే.
అలాంటి ఏం
నాకు కనీసం టైం కూడా ఇవ్వట్లేదండి. టైం ఇవ్వకుండా వాళ్ళు తప్పు చేసి నాది ఓపెన్ చేయి నాది ఓపెన్ చేయి అంటే ఎలా ఓపెన్ అయితే? ఒక పక్క వాళ్ళు వైలేషన్లో ఉన్నారు, వైలేషన్ లేనివైతే చేయొచ్చు. అది కూడా మళ్ళీ నేను రీవెరిఫై చేసుకొని రీఇన్స్పెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టారా లేదా. ఇంకొకసారి అలా అక్రమంగా త్రవ్వకాలు జరపకూడదనేదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. రైట్ రాయల్గా చేసుకోవాలి, అందుకే జియో ఫెన్సింగ్ చేయాలి, అట్ the same time కెమెరాలు ఫిట్ చేయాలని మాకు ఆదేశాలు. మా దగ్గర ఏంటంటే మైనింగ్ లీజ్ సరిహద్దులు దాటి చేయకూడదు, నెంబర్ 1.
నెంబర్ 2, జియో ఫెన్సింగ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ జియో ఫెన్సింగ్ ఆ కోఆర్డినేట్స్ మేము మా హెడ్ ఆఫీస్కి పంపిస్తాం. హెడ్ ఆఫీస్ నుంచి అనుసంధానం అవుతుంది కాబట్టి అక్కడి నుంచి కూడా వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. పలానా మైన్లో ఇల్లీగల్ జరుగుతూ ఉంది, పలానా మైనింగ్ నుంచి పలానా లోడ్లు వెళ్తున్నాయి వితౌట్ బిల్లు అని చెప్పేసి వాళ్ళు హెడ్ ఆఫీస్ నుంచి మానిటరింగ్ చేసుకుంటారు. ఇది జియో ఫెన్సింగ్ చేస్తే. అందుకోసమే మేము జియో ఫెన్సింగ్ చేయిస్తున్నాం.
వైకాపా ప్రభుత్వంలో అడ్డగోలుగా నిబంధనలు అతిక్రమించిన వారందరికీ కూడా పరిశీలించి కానీ ఇవ్వమని చెప్పి గట్టిగా చెప్తున్నారు. నిబంధన మేరకే అన్నీ కూడా చేసుకోవాలని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను ఖచ్చితంగా అమలు చేస్తామని, అతిక్రమిస్తే మాత్రం వారికి కొన్ని సీసీ కెమెరాలు పెట్టడం, కొన్ని నిబంధనలు తీసుకున్నారు. వాటి మీద కూడా ప్రత్యేక బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అవసరమైతే వారి మీద కేసులు కూడా నమోదు చేస్తామని చెప్తున్నారు. ఆఫీస్ కార్యాలయానికి వచ్చి నిరసన తెలిపినా కూడా ఎటువంటి అనుమతులు మాత్రం ఇవ్వమని చెప్పి కూడా జిల్లా అధికారి చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్, రాజారావు, ETV news.